హాయ్ అండి, welcome back to my channel Padmajas Kitchen. ఈరోజు క్యాప్సికం ఫ్రై ఎలా చేయాలో చూద్దాం రండి. ఇది సింపుల్గా చేసుకునే ఫ్రై అండి. ఇది చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ఈ పొడితో చేశారంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. దీని ప్రాసెస్ ఎలాగో చూద్దామా? క్యాప్సికం ఫ్రై కోసం నేను హాఫ్ కేజీ క్యాప్సికం తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా సన్నగా కట్ చేసుకోవడం వల్ల త్వరగా మగ్గుతాయి. ఇలా కట్ చేసుకున్న ముక్కలను ఒక ప్లేట్లో పెట్టుకుని పక్కన పెట్టండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని దానిలో 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు దానిలో 3 స్పూన్స్ పల్లీలు వేసుకుని లో ఫ్లేమ్లో పల్లీలను లోపల వరకు వేగే వరకు కలుపుతూ వేయించండి. పల్లీలు ఇలా వేగిన తర్వాత దానిలో 1 స్పూన్ ధనియాలు, 10 ఎండుమిర్చిని తుంచి వేసుకోండి. ఇలా తుంచి వేయడం వల్ల ఎండుమిర్చిలోని విత్తనాలు కూడా వేగి కారం రుచి బాగుంటుందండి. ఇప్పుడు దీనిలో 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్స్ నువ్వులు వేసుకుని వీటన్నిటినీ దోరగా వేయించుకోండి. తర్వాత ఒక పావు కప్పు ఎండు కొబ్బరి వేసుకుని 2 నిమిషాలు వేయించి ఇలా అన్నీ వేగిన తర్వాత పక్కన పెట్టి చల్లారనివ్వండి. ఒక మిక్సీ జార్ తీసుకుని పూర్తిగా చల్లారిన వాటిని మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టండి. ఇప్పుడు వేరొక ప్యాను స్టవ్ పై పెట్టి 2 గిన్నెలు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దానిలో 1 స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి దోరగా వేయించండి. ఈ ఫ్రైకి ఆనియన్స్ వేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు దీనిలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలను వేసుకొని అంతా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు దీనిలో 1.5 స్పూన్ సాల్టు, పావు స్పూన్ పసుపు వేసి కూరంతా ఒకసారి బాగా కలుపుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి 5 నిమిషాలు మగ్గనివ్వండి. క్యాప్సికమ్ను మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి. క్యాప్సికమ్ వేగడానికి ఎక్కువ టైం పట్టదండి, త్వరగా మగ్గిపోతుంది. ఇప్పుడు మూత తీసి క్యాప్సికమ్ మగ్గి ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పల్లీ కారం వేసుకుని అంతా కలిసేటట్టు కలపండి.
పల్లీ కారం పచ్చివాసన పోయే వరకు వేయించి మూత పెట్టి 2 నిమిషాలు మగ్గనివ్వండి. ఇలా డీప్ ఫ్రై చేయడం వల్ల మనం వేసిన పల్లీ కారం కూడా బాగా వేగి ఫ్రై చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు మూత తీసి కొంచెం కొత్తిమీర చల్లి ఒకసారి కలిపి దించేయండి. అంతేనండి, చాలా రుచిగా ఉండే క్యాప్సికమ్ కర్రీ రెడీ అయిందండి. ఇది డైరెక్ట్గా అన్నంలో కానీ సాంబారు రసంలోకి సైడ్ డిష్గా కూడా తినొచ్చు. ఇది లంచ్ బాక్స్ రెసిపీ అండి. మనకు టైం లేనప్పుడు త్వరగా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మేము పెట్టే ప్రతి రెసిపీ మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి.